నమస్తే, మీరు చూస్తున్నారు GK WORLD. నా పేరు కృష్ణ అండి. ఈ వీడియోలో ఏంటంటే హెచ్ఐవి డిటెక్ట్ చేయడానికి ఎక్కడైనా అన్ప్రొటెక్టెడ్ సెక్స్ లో పాల్గొంటే హెచ్ఐవి వచ్చిందేమో త్వరగా తెలుసుకోవడానికి మనం జనరల్ గా పీసీఆర్ టెస్ట్ చేయించుకున్నాం. అలాగే western blot antibody test అండి. జనరల్ గా ఎక్కడైనా అన్ప్రొటెక్టెడ్ సెక్స్ పాల్గొనగానే టెన్ టు ఫోర్టీన్ డేస్ లో ఈ పీసీఆర్ టెస్ట్ చేయించుకోమంటాం. ఈ పీసీఆర్ టెస్ట్ చేయించుకోవడం వల్ల డిటెక్ట్ అవ్వకపోవచ్చు, డిటెక్ట్ అవ్వచ్చు. ఒకవేళ ఇందులో డిటెక్ట్ అవ్వకపోతే మంచిదే, రాలేదు మనకు భయం ఉండదు. ఒకవేళ డిటెక్ట్ అయితే ప్యానిక్ అయిపోకుండా మనం ఏం చేస్తామంటే మళ్ళీ western blot western blot test అని చెప్పి ఇది ఫోర్ టు సిక్స్ వీక్స్ అనమాట. దీని విండో పీరియడ్ ఏంటంటే ఫోర్ టు సిక్స్ వీక్స్, అంటే twenty eight days to forty two days అయితే కనుక ఇది యాంటీబాడీ టెస్ట్. ఇక్కడ ఏంటంటే యాంటీబాడీ టెస్ట్ ద్వారా మామూలుగా జనరల్ గా యాంటీబాడీ టెస్ట్లకు హెచ్ఐవి విండో పీరియడ్ అనేది మూడు నెలలు ఉంటుంది, తొంభై రోజులు ఉంటుంది. ఇది ఫోర్త్ జనరేషన్ అడ్వాన్స్డ్ టెస్ట్ కాబట్టి western blot అనేది మనకి పీసీఆర్ లో డిటెక్ట్ అవ్వకపోయినా ఒకవేళ అయినా వెంటనే ప్యానిక్ అవ్వకుండా ఒక యాంటీబాడీ టెస్ట్ చేయించుకోవాలి. కాబట్టి తక్కువ కాలంలో అంటే నైంటీ డేస్ ఆగాల్సిన అవసరం లేకుండా ఇక్కడ twenty eight days to forty two days సరిపోతుంది. దీనికి విండో పీరియడ్ అనేది చాలా తక్కువ అనమాట. ఫోర్ టు ఒక నెల అయిపోయింది, ఫోర్ వీక్స్ అయిపోయింది, ఆ వెంటనే మనం ఈ western blot test అనేది అడ్వాన్స్డ్ ఫోర్త్ జనరేషన్ టెస్ట్ కాబట్టి ఇది యాంటీబాడీ టెస్ట్. ఇది కూడా ఒకప్పుడు అయితే ట్రైడాట్, అలాగే మన rapid test, ELISA test, P twenty four ఇవన్నీ కూడా యాంటీబాడీ టెస్ట్ చేయడానికి మనకి టైం అనేది నైంటీ డేస్ ఉండాలి. ఈ రోజుల్లో నైంటీ డేస్ ఉండాలి అంటే అక్కడ అన్ప్రొటెక్టెడ్ సెక్స్ లో పాల్గొని భయం భయంగా ఉంటుంది, నిద్ర పట్టదు, బాధగా ఉంటుంది, మనకి హెచ్ఐవి వచ్చింది ఇంట్లో మళ్ళీ కలవడానికి ఫ్యామిలీస్ అయితే ఇబ్బంది అవుతూ ఉంటుంది. కాబట్టి మనం తొందరగా యాంటీబాడీ టెస్ట్ చేయించుకోవాలంటే మనకు అందుబాటులో ఉన్నది ఈ western blot టెస్ట్. ఇది దీనికి విండో పీరియడ్ అనేది తక్కువ అనమాట, మామూలు యాంటీబాడీ టెస్ట్ కంటే వీటికి తక్కువ. ఈ విధంగా ఎక్కడైనా ఎక్స్పోజ్ అయినప్పుడు ఈ పీసీఆర్ టెస్ట్ టెన్ డేస్ లో చేయించుకొని మళ్ళీ ఒక వన్ మంత్ దాటినాక అంటే ట్వంటీ ఎయిట్ డేస్ అంటే వన్ మంత్ ఇంచుమించు వన్ మంత్ దాటాక ఈ western blot టెస్ట్ చేయించుకుంటే ఈ రెండింటిలో నాన్ డిటెక్టబుల్ వస్తే ఖచ్చితంగా మనకి హెచ్ఐవి రాలేదని మనం భయపడాల్సిన అవసరం లేకుండా ఉంటుంది. ఈ రెండింటిలో ఎక్కడైనా వచ్చింది, ఒకవేళ డిటెక్టబుల్ వచ్చింది అనుకోండి, వెంటనే మనం యూజ్ ఏంటంటే మనకి వైరల్ వైరస్ అనేది స్ప్రెడ్ అవ్వకుండా ఏఆర్టీ మెడిసిన్స్ స్టార్ట్ చేసుకోవచ్చు. యాంటీ రెట్రోవైరల్ థెరపీ అని చెప్పి ఇది గవర్నమెంట్ హాస్పిటల్ ఫ్రీగా ఇస్తారు ఏఆర్టీ మెడిసిన్స్. ఇవి స్టార్ట్ చేసుకుంటే మన బాడీలో ఈ వైరస్ అనేది స్ప్రెడ్ కాకుండా ఉంటుంది. తొందరగా మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేసుకున్న వాళ్ళం అవుతాం. అంతేగాని ఏదో symptoms వచ్చేదాకా వెయిట్ చేయడం లేదా symptoms వస్తున్నాయని భయపడటం కాకుండా symptoms కు చూసి మనము హెచ్ఐవిని నిర్ధారించుకోలేం కాబట్టి, మరి అదేవిధంగా తొంభై రోజులు ఆగడానికి భయపడుతున్నాం కాబట్టి త్వరగా చేసుకోవడానికి పీసీఆర్ టెస్ట్ అలాగే western blot test అనేది ఈ అడ్వాన్స్డ్ ఫోర్త్ జనరేషన్ టెస్ట్లు అనేది మనకు అందుబాటులో ఉన్నాయి. ఇవి hundred percent accurate hundred percent accurate టెస్ట్లు. ఖచ్చితంగా ఇందులో యాంటీబాడీ ఈ antibody test western blot test అనేది ఫోర్త్ జనరేషన్ టెస్ట్ కాబట్టి యాక్యురసీ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, హై లెవెల్ ఉంటుంది. ఇందులో మనకి డిటెక్ట్ అయితే కనుక వెంటనే ఏఆర్టీ మెడిసిన్స్ స్టార్ట్ చేసుకోవచ్చు, వెంటనే ఆ వైరస్ అనేది స్ప్రెడ్ అవ్వకుండా మనం కాపాడుకోవచ్చు. ఆ విధంగా western blot test మనకు ఉపయోగపడుతుంది. ఒకవేళ ఈ పీసీఆర్ టెస్ట్ అలాగే western blot test రెండింటిలో డిటెక్ట్ కాకపోతే మనం హ్యాపీగా ఉంటూ నైన్టీ డేస్ తర్వాత ఫైనల్ గా నైన్టీ డేస్ తర్వాత ఏదన్నా ఒక హెచ్ఐవి యాంటీబాడీ టెస్ట్ చేయించుకొని మనకి ఇంకా హెచ్ఐవి లేదని నిర్ధారించుకొని హ్యాపీగా ఉండొచ్చు. ఒకవేళ ఇక్కడ ఎక్కడైనా డిటెక్ట్ అయితే మాత్రం గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళిపోవడం, డైరెక్ట్ గా ఏఆర్టీ మెడిసిన్ స్టార్ట్ చేసుకోవడం. అంతేగాని ప్రైవేట్ వాళ్ళు ఆ వాళ్ళు వీళ్ళని పట్టుకొని డబ్బులు వేస్ట్ చేసుకోకండి, భయపడద్దు. అలాగే చిన్న చిన్న symptoms ఏదైనా వస్తే కనుక రావు. ఈ మామూలు వేరే ఏ సిమ్టమ్ వచ్చినా మనం మనకి హెచ్ఐవి వచ్చిందేమో రిలేటివ్ చేసుకుంటూ ఉంటారు. నాకు ఫోన్ చేసేది అదే కారణాలు. అలా రిలేట్ చేసుకోవద్దు, భయపడవద్దు. ఓకే, టెస్ట్ ద్వారా మాత్రమే హెచ్ఐవిని మనం నిర్ధారించుకోవాలి. ఈ వీడియోలో మీకు ఎటువంటి డౌట్ ఉన్నా, హెచ్ఐవి పట్ల ఎటువంటి డౌట్ ఉన్నా కూడా మీరు నాకు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కాల్ చేసి అడిగితే నేను చెప్పగలుగుతాను. ధన్యవాదాలు, నమస్తే.